ఇరిగేషన్ అధికారులు, టీఎస్ఎండిసి, మరి తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు డిస్ట్రిక్ట్ కలెక్టర్కు ఒక కమిటీ వేసిండ్రు, డిస్ట్రిక్ట్ శాండ్ కమిటీ అని. దానికి చైర్మన్ కలెక్టర్ ఉంటారు. తప్పుడు సమాచారం ఇచ్చి ఇసుక దోపిడీకి నాంది పలికినటువంటి ఈ రెండు డిపార్ట్మెంట్ మీద నేషనల్ ట్రిబ్యునల్ కోర్టు సౌత్ మద్రాసులో ఉంటుంది. ఈ దక్షిణ భారతదేశానికి ఈ కోర్టు అక్కడ ఉంటుంది కాబట్టి పర్యావరణాన్ని దెబ్బతినే కార్యక్రమం ఉన్నది కాబట్టి ఆ ప్రాంత కోర్టు నిన్న మొన్న 3 రోజుల కింద తీర్పిచ్చింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కును మరి వీళ్ళ ఐబీ డిపార్ట్మెంటు, ఇరిగేషన్, టీఎస్ఎండిసి వాళ్ళకి రెండు డిపార్ట్మెంట్ 25 25 కోట్ల రూపాయల కోట్ల ఈ తప్పుడు, మీ తప్పుడు నివేదిక వలన ఈ ప్రాంతంలో ఇసుక దోపిడీ జరిగింది వాస్తవమే. వాళ్ళకు పెనాల్టీ కట్టుకుంటూ 3 నెలలు టైం ఇచ్చింది. కానీ మేమేమంటున్నాం, ఈ అక్రమ కేసులు, ఈ కాంట్రాక్టర్లు, బినామీ కాంట్రాక్టర్లు ఎవరైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కేసీఆర్ కుటుంబం నుంచి కేసీఆర్ మరి ఈఎంపుడు కొడుకు సంతోష్ రావు గారు కానీ, ఇప్పుడు ఉన్న గంగుల కమలాకర్ కానీ, అప్పుడు ఎమ్మెల్సీ ఈ ప్రాంతంలో ఎమ్మెల్సీ వహిస్తున్న కౌశిక్ రెడ్డి గారి అండదండలతోటి కోట్లాది రూపాయల కుంభకోణం దోపిడీ జరిగింది. అక్రమ రైతాంగం మీద అక్రమ మల్లారెడ్డిపల్లె రైతుల మీద కేసు అయింది, కోర్కల్ రైతుల మీద కేసు అయింది, కింద వావిలాలకి ఇది అయింది, మరి విలాసాగరం అక్కడైంది, గోపాలపురం వావిలాల అక్కడైంది, చల్లూరులో అయినాయి. కేసులు ఎత్తేయాలి. ఈ దోపిడీ చేసినట్టు కాంట్రాక్టర్లపై రికవరీ యాక్ట్ పెట్టాలి. ఆర్ఆర్ యాక్ట్ ఉపయోగించి ఈ నష్టపోయిన ఏది అంచనాలకు మించి, రాయల్టీకి మించి, ప్రభుత్వానికి చూపెట్టిన లెక్కలకు తక్కువ ఒక లారీలో 24 టన్నులు అమ్ముకోవాలని డీడీలు కట్టుకుంటే 34 టన్నుల ఇసుక దోపిడీ, అంటే ఒక లారీకి 10 టన్నుల ఇసుక దోపిడీ చేసిన అంటే వేలాది కోట్ల రూపాయలు దోసుకుపోయిన అప్పుడు ప్రభుత్వ పెద్దలు అండదండలతోటి. దీనిలో ప్రత్యక్షంగా అక్కడ ఎమ్మెల్యే, ఇప్పుడున్న కరీంనగర్ టౌన్ ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారు. అక్కడ తుపాకులు కూడా బెదిరించే కార్యక్రమం కూడా అక్కడ ఎవరన్నా రైతులు కానీ పెట్టి రైతులను కూడా బెదిరించిన కార్యక్రమాలు చేసి మల్లారెడ్డిపల్లెలో, కోరకల్లో కానీ అవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారికి మేము వినతి చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం. అతను ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు తనుగుల వారు కానీ వావిలాల నుంచి ఇసుక దోపిడీ అంతా కళ్ళారా చూసిన ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది, ఎన్ని వేల కోట్ల రూపాయలు దోపిడైందో. తక్షణమే ముఖ్యమంత్రి గారికి నేషనల్ క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అప్పుడున్న ఇరిగేషన్ అధికారులు కానీ టీఎస్ఎండిఎస్ అధికారులు కానీ తప్పుదోవ పట్టించినందుకు 25 కోట్లు, 25 కోట్లు, 50 కోట్లు పెనాల్టీ వేసినందుకు ఈ అధికారులపై ఆర్ఆర్ యాక్ట్ పెట్టి రికవరీ యాక్ట్ ఉపయోగించి ఈ అప్పుడు తప్పుడు నివేదికించిన ఇరిగేషన్ అధికారులు, టీఎస్ఎండిసి అధికారులు, మరి ఇక్కడ ఉన్న జిల్లా అధికారులందరి మీద రికవరీ యాక్ట్ పెట్టి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేయాల్సిందిగా ముఖ్యమంత్రికి సవినయంగా ఈ ప్రాంత రైతాంగం తరఫున డిమాండ్ వినతి చేస్తున్నాం. అదే కేసులు ఎత్తేయాలి. ఎప్పుడైతే ఈ అక్రమ ఈ 8 క్వారీల మీద వందలాది ఎకరాల భూమిని తీసుకున్నారు లీజుకు, అక్కడ ఉన్న రైతాంగాన్ని కాసపెట్టి ఎకరానికి 60,000 ఇస్తాం, 80,000 ఇస్తాం అని చెప్పి ఏడాదికి 2 పంటలు ఏం పండితే ఏమొస్తాయని చెప్పి రైతులను మభ్యపెట్టించి వాళ్ళందరినీ లీజు తీసుకొని ఇసుక డంపులు పేర్చుకోపోయి ఇప్పుడు ఏ పంటలు పండే పరిస్థితి లేవు. కాబట్టి వాళ్ళకి ఇంకా ఈ 2-3 పంటల పైసలు ఇవ్వలేదు కాంట్రాక్టర్లు. తక్షణమే వాళ్ళ పొలాలు వాళ్ళ జాగాలన్నీ వాళ్ళకి ఇమ్మీడియట్ అప్పచెప్పాలి, వాళ్ళ పైసలు అప్పచెప్పాలి. అక్కడ ఉన్న పంటలు పండాయి, ఇసుక మేరకపోయి ఉన్నది అన్ని ఎకరాల కొద్దీ తీసి వాళ్ళు పంటలు పండించే విధంగా నష్టపరిహారం చెల్లించి రైతాంగానికి తిరిగి ఆ భూములు ఇవ్వాల్సిందిగా మరి ఇక్కడ ఉన్న జిల్లా అధికారుల నుంచి ఈ ప్రాంతంలో సహజంగా ఏర్పడినటువంటి మానేరు పరివాహక ప్రాంతంలో ఉప ఎన్నికల సందర్భంగా ఈ ప్రాంతంలో అప్పటి బీఆర్ఎస్ నాయకులు కన్నుబడి దాదాపు 40-50 సంవత్సరాల నుంచి కాపాడుకున్నటువంటి ఈ ఇసుక దోపిడీ స్టార్ట్ అయింది. అధికారికంగా అనధికారికంగా టెండర్లు వేసి దాదాపు ఊటూరు నుంచి వావిలాల వరకు, పెద్దపల్లి సుల్తానాబాద్ నుంచి కింది భూపాలపల్లి జిల్లా వరకు టోటల్గా 38 క్వారీలను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం టెండర్ల ద్వారా బీఆర్ఎస్ నాయకుల బినామీ పేర్లతోటి ఈ 37 కంపెనీల పేర్ల మీద వేసింది. ఈ ప్రాంతంలో ఊటూరు, చల్లూరు, కొండపాక, కోరుకల్, మరి పోతిరెడ్డిపాట, వావిలాల, గుంపుల ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ అనాధికారికంగా టెండర్లో పాల్గొన్నట్టు అవన్నీ ఆంధ్ర కంపెనీలు వాళ్ళ బినామీ పేర్ల మీద జిల్లా నాయకులు కమలాకర్ గారు, గంగుల కమలాకర్ గారు అనుచరులు చల్లూరు క్వారీ పైన పెత్తనం చేసిన మల్లారెడ్డిపల్లి, కొండపాక, మరి కోరుకల్ క్వారీల మీద వాళ్ళ సొంత రైట్ హ్యాండ్లు రాజేంద్రరావు అనే కౌన్సిలర్లు, కార్పొరేటర్ అక్కడి వచ్చి టెండర్లో పాసిపేట్ అయ్యి జగ్గారెడ్డి అని చెప్పి ఇసుక మాఫియా దాదాపు ఈ ప్రాంతంలో ఒక 500 కోట్ల మన ఓన్లీ కరీంనగర్ 8 క్వారీల మీద 500 కోట్ల రూపాయల దోపిడీ జరిగింది. ఇవన్నిటినీ ఈ ఇసుక రీచ్ల వలన చెక్ డ్యాంల పేరు మీద దాదాపు పైకెళ్ళి కింది వరకు భూపాలపల్లి జిల్లా వరకు 24 చెక్ డ్యాములు కట్టాలని ఒక టెండర్ ప్రక్రియ తీసుకొచ్చి ఒక్కొక్కటి చెక్ డ్యామ్ 10 నుంచి 14 కోట్లు, 15 కోట్లకి వెళ్ళి కేటాయించుకొని వాటిని మట్టి తీయాలి, ఇసుక పేరుకపోయింది, చెక్ డ్యాములు కట్టాలనే తప్పుడు నివేదికల వల్ల ఈ దోపిడీదారులంతా కాంట్రాక్టర్లు కోట్లాది వంద దాదాపు ఈ 38 క్వారీల మీద దాదాపు 3 జిల్లాల్లో కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లా దాదాపు 1000 కోట్ల ఇసుక దోపిడీ చేసి ఇవన్నిటిని పర్యావరణం దెబ్బతింటుంది చెప్పి ఈ ప్రాంత రైతాంగము ఏదైతే మానేరు ప్రాంతం నుంచి ఊటూరు నుంచి కింది వావిలాల వరకు దాదాపు 5-6 వేల ఎకరాల సాగు భూమికి మోటార్లు వేసుకొని ఉపయోగించే పద్ధతి ఉంటే ఈ ఇసుక క్వారీల వల్ల నీరు ఎండిపోయి ఇసుక అంతా దోపిడీకి గురై ఈ ప్రాంతం నీళ్లు లేక రైతాంగం ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో రైతాంగం తరపున ఈ ప్రాంత రైతుల తరపున మేము కొట్లాడడం జరిగింది. ఇన్ని రోజులు మాకు సహకరించి రైతులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఇసుక దోపిడీ వలన నీళ్ళు, మన పొలాలు, పర్యావరణం దెబ్బతినుకుంటూ, రోడ్ల ధ్వంసం అవ్వుకుంటూ, మన ఎన్నో మన యాక్సిడెంట్లు అవ్వుకుంటూ ఈ రోడ్లన్నీ ధ్వంసమైనాయి. వందల కోట్ల రూపాయల రోడ్లు, పంచాయతీ రోడ్లన్నీ ధ్వంసం అయిపోయి కంటికి కొనుక్కు లేకుండా మనం బయటికి మన కుటుంబాలతోటి బయటికి వెళ్ళి ఇంటికి వస్తామని కూడా ధైర్యం లేకుండా పోయింది. ఇన్ని రోజులు వందల లారీలు చూసినాం ఎన్నో లేని విధంగా. అవన్నిటి మీద పోరాటం చేసినాం, న్యాయ పోరాటం చేసి ఇక్కడ సురేందర్ రెడ్డి అని ఒక రైతు కుటుంబంకి వెళ్ళి మల్లారెడ్డిపల్లి రైతు ద్వారా మేమందరం అతన్ని వెనుకుండి ముందుండి అన్ని రకాలుగా మరి మద్రాస్ కోర్టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు కోర్టు.